విజయవాడను ముంచెత్తిన బుడమేరుతో మరోసారి ప్రమాదం పొంచి ఉందని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. బుడమేరు పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. భారీ వర్షాల కారణంగా బుడమేరుకు పెరుగుతున్న వరద ప్రవాహంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. ఎలప్రోలు, రాయనపాడు, గొల్లంపూడి, జక్కంపూడి కాలనీ, సింగ్ నగర్, గుణదల, రామవరప్పాడు ఏరియాలకు వరద చేరే అవకాశం ఉన్నట్లుగా అధికారులు అంచనా వేశారు. బుడమేరు పరివాహక ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు సూచించారు. విజయవాడను ముంచెత్తిన బుడమేరుతో మరోసారి ప్రమాదం పొంచి ఉందని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. బుడమేరు పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. భారీ వర్షాల కారణంగా బుడమేరుకు పెరుగుతోన్న వరద ప్రవాహంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. ఎలప్రోలు, రాయనపాడు, గొల్లపూడి, జక్కంపూడి కాలనీ, సింగ్ నగర్, గుణదల, రామవరప్పాడు ఏరియాలకు వరద చేరే అవకాశం ఉన్నట్లుగా అధికారులు అంచనా వేశారు. బుడమేరు పరివాహక ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు సూచించారు.